KTV RK News స్వాగతం. చదువుతో పాటు స్పోర్ట్స్ పై దృష్టి పెట్టాలి, గురువులను గౌరవించండి: చెల్లుబోయిన సూర్యనారాయణ మూర్తి. ఎస్కేవిటిలో ఘనంగా నేషనల్ స్పోర్ట్స్ డే వేడుకలు, పలువురు సత్కారాలు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలపై కూడా దృష్టి సారించాలని విటి కళాశాల పూర్వ విద్యార్థులు, వాకర్స్ యోగా సంక్షేమ సంఘం నాయకులు చెల్లుబోయిన సూర్యనారాయణ మూర్తి సూచించారు. స్థానిక విటి డిగ్రీ కాలేజీలో నేషనల్ స్పోర్ట్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పలువురు క్రీడాకారులను సత్కరించారు. సభలో పాల్గొన్న చెల్లుబోయిన సూర్యనారాయణ మూర్తి మాట్లాడుతూ ఇంటర్మీడియట్ వరకు విటి కళాశాలలో చదివినానని, ఆ రోజుల్లో విటి కాలేజీలో సీటు రావడం, చదవడం అంటే ప్రెస్టేజ్గా ఉండేదని గుర్తు చేసుకున్నారు. ఆనాడు చదువు చెప్పిన గురువులను ఇప్పటికీ మర్చిపోలేనని ఆయన అన్నారు. ఓఎన్జీసీలో ఉద్యోగం విజయవంతంగా రాణించానంటే, ఎన్నో దేశాలు తిరిగానంటే అందుకు గురువులే కారణమని అన్నారు. ఇప్పుడు గురువులను అందుబాటులో లేకపోయినా గూగుల్లో అన్ని విషయాలు తెలుసుకున్నందుకు అన్నింటినీ వినియోగించుకుని అభివృద్ధిలోకి రావాలని విద్యార్థులను ఆయన సూచించారు.
Thank you so much. I love you. Please stop.
అందరికీ అలాగే పిల్లలకి అందరికీ కూడా ఈ నేషనల్ స్పోర్ట్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మనం ఈ ఎస్కేవిటి కాలేజ్ అంటే కందుకూరి వీరేశలింగం కాలేజ్ నేను ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివాను. ఇక్కడ సీట్ దొరకడం అంటే అప్పట్లో చాలా చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఎస్కేవిటి కాలేజ్లో చదువుతున్నాం అంటే చాలా గొప్పగా ఉండేది మాకు. అలాగే ప్రిన్సిపల్ గారు చెప్పినట్టుగా ఇందాక మేము ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ని మనం ఉపయోగించుకోవాలి. నేను ఇదే స్కూల్లో చదివాను, అలాగే నా ఫ్రెండ్స్ కూడా ఇదే స్కూల్లో అమెరికాలో కూడా జాబ్లు చేస్తున్నారు. నేను ఒక ఆయిల్ ఫీల్డ్లో ఓఎన్జీసీలో ఉన్నప్పుడు నేను అలాగా ఒక ప్రతి దానికి గురువు మెయిన్, గురువే దైవం అంటారు కదా, గురువు ద్వారా నేర్చుకున్న విద్యని ఈరోజు నేను చాలా కంట్రీలు 56 దేశాలు తిరిగి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నాను. అలాగే మీరు కూడా మీ గురువుని గౌరవించాలి, మీ గురువు దగ్గర నేర్చుకోండి. ఈరోజు నేర్చుకోవాలంటే ఒక గురువే అవసరం లేదు. గూగుల్ ఓపెన్ చేస్తే మీకు అన్ని వివరాలు తెలిసిపోతాయి. మీకు నెట్ ఓపెన్ చేసి మీరు ఒకసారి చూసుకుంటే మీకు డౌట్లు ఏమైనా ఉంటే అన్నీ అందులో తెలుస్తూ ఉంటాయి. అలాగే నేషనల్ డే ఇండియాకి 3 గోల్డ్ మెడల్ తెచ్చిన మహానుభావులు మన హాకీ ప్లేయర్స్. అలాగే కొంతమంది ఉన్నారు మన కాలేజ్ నుంచి, మన ప్రిన్సిపాల్ గారు ఉన్నారు స్పోర్ట్స్ నుంచి. ఆయన చాలా పాపం సమ్మర్ వస్తే చాలు క్యాంపులు పెట్టాలనేది ఏంటి ఆయన ఉద్దేశం ఏంటంటే వందలాది మంది ఉన్నారు మన రాజమండ్రిలో. వందలాది మందిలో ఒక్కడైనా నేషనల్ సెలెక్ట్ కాకపోతాడా? ఎప్పుడైనా ఆయన గంగాధర్ నేషనల్ అయితే స్పోర్ట్స్ కోసం నిజంగా ఆయన ప్రాణం ఇస్తాడు. ఆయన స్పోర్ట్స్ కోసం ఏదైనా ఉంటే ఏమంటే వీడు మంచి ప్లేయర్ అవుతాడు, వీడిని కొంచెం మనం ఆదుకోవాలి, వీడిని ఏమైనా చేయాలంటే మేము అందరం ముందు ఉంటాం. కాబట్టి మీరు కూడా అటు చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా దృష్టి పెట్టండి. కొంచెం పెట్టి మీరు మంచి మనకు కాలేజీ మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
దగ్గర నుంచి ఇంకోటి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే self respect and food habits ఇవన్నీ కూడా బాగుండాలి. మీకు కావాల్సిన ఏంటంటే ఒకటి ఎక్సర్సైజ్, రెండు ఫుడ్ హ్యాబిట్స్, మూడు నిద్ర, నాలుగు భాష. భాష సరిగ్గా పెట్టుకోండి. ఐదోది నేను చెప్తే మీకు కోపం వస్తుంది, ఎందుకంటే నేను ఆచరణలో చూపించలేను కాబట్టి. ఏంటంటే.